నమస్కారం, నమిత న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల ముందుగా హెడ్లైన్స్. చరిత్ర సృష్టించిన భారత్, ఒకేసారి 2 స్వర్ణ పతకాలు. శ్రీవారి లడ్డూ కల్తీ ఘటన నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం శాంతి హోమం. ఏపీలో దుర్మార్గమైన 100 రోజుల పాలన నుంచి బయటపడేందుకు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవికి గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు. ఇక డీటెయిల్స్ చూస్తే, చెస్ ఒలింపియాడ్ ఓపెన్ విభాగంలో భారత్ చరిత్ర సృష్టించింది. హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో జరిగిన 45వ ఫిట్ చెస్ ఒలింపియాడ్లో భారత్ 2 స్వర్ణ పతకాలు సాధించింది. ముందుగా పురుషుల జట్టు స్వర్ణ పతకాన్ని గెలుచుకోగా, ఆ తరువాత కొద్దిసేపటికే మహిళా టీం కూడా తన అద్భుత ప్రదర్శనతో బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. 97 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ టోర్నీలో భారత్ బంగారు పతకం సాధించడం ఇదే తొలిసారి. అందులోనూ ఈసారి పురుషులు, మహిళల జట్టులో కూడా స్వర్ణం సాధించడం మరో విశేషం. శ్రీవారి లడ్డూ కల్తీ ఘటనల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం శాంతి హోమం నిర్వహించింది. శ్రీవారి ఆలయంలో బంగారు బావి వద్ద యాగశాలలో శాంతియాగం చేపట్టిన తిరుమల తిరుపతి దేవస్థానం 3 హోమగుండాలను ఏర్పాటు చేసి శాస్త్రోక్తంగా హోమాన్ని చేపట్టింది. హోమంలో 8 మంది ఆలయ అర్చకులు, 3 ఆగమ సలహాదారులు పాల్గొన్నారు. ఉదయం 5:40 సాతుమోరు మొదటి గంట తరువాత రెండో గంటలోపు శాంతి హోమం ముగిసింది. వాస్తు హోమం, పాత్రశుద్ధి, యంత్రశుద్ధి, స్థలశుద్ధితో పాటు అర్చకులు పంచగ్రవ్య ప్రోక్షణ నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలారావు శాంతి హోమంలో పాల్గొని సంకల్పం చేశారు. అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఆలయ అర్చకులు, ఆగమ కమిటీ సభ్యులు శాంతి హోమంలో పాల్గొన్నారు. ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు శాంతి హోమం, పంచగవ్యాలతో సంప్రోక్షణ నిర్వహించారు.
లడ్డూలో నెయ్యిలో కొంచెం కల్తీ ఉందని, ఆ కల్తీని ఇటీవల మనం గుర్తించినందువల్ల ఆ కల్తీ యొక్క దోషాలు స్వామివారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి మనం సమర్పించున్నాం కాబట్టి ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి పవిత్రోత్సవాలతో ఆ దోషాలన్నీ పోయినాయి. అయినా ఇటీవల మనకు తెలిసింది కాబట్టి ఆ శ్రవణ దోషం పోవడానికి, ఊహాపోహలు ఏదైనా తెలిసి తెలియక ఇంకా ఏమన్నా జరిగి ఉంటుందేమో అని అనుమానాలు నివృత్తి కావడానికి మనం ఈరోజు శాంతి హోమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ శాంతి హోమాలు, ఈ సంప్రోక్షణలు వీటితోటి ఏమన్నా తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయని మనకు ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా లడ్డూ ప్రసాదం పైన ఎలాంటి అనుమానాలు వద్దు. పవిత్రోత్సవం దగ్గర ముందు నుంచి మనకి మంచి నెయ్యితోటి లడ్డూలన్నీ కల్తీ లేకుండా తయారు చేస్తున్నట్టు మనకి తెలుస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని యథావిధిగా ప్రసాదం స్వీకరించి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగోరుతారని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఈ కుంభజల సంప్రోక్షణతోటి పూర్తి అవుతుంది.
ఏపీలో దుర్మార్గమైన 100 రోజుల పాలన నుంచి బయటపడేందుకు చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. తిరుమల శ్రీవారిని అడ్డుపెట్టుకుని చంద్రబాబు విషప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
తప్పు పట్టను, కానీ జరగరాంది ఏదో జరిగింది అనే వాటి మీద విచారణ నిష్పక్షపాతంగా ఎప్పుడు జరుగుతుంది?
ఎందుకు ఆ మాట చెప్తున్నావు? నీ నోటి గుండా చేశాడు. అటువంటి మాటలు మాట్లాడేటువంటి నువ్వు ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే నీ ఆధ్వర్యంలో నీ ఆధీనంలో జరగడం శ్రేయస్కరం. పాతంగా దీని మీద దర్యాప్తు జరగాలి అంటే ఏదైనా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ద్వారా సిబిఐ లాంటిదో అలాంటి దాని ద్వారా లేదా అనేటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఆ విధంగా కాకుండా ఏ విధంగా అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావుని కీలుబొమ్మలాగా నీ చేతిలో పెట్టుకుని వాడిస్తూ రోజుకొక మాట పేరుతో దర్యాప్తు చేసి ఆ దర్యాప్తు ద్వారా నువ్వు లేనిపోయినటువంటి నీ అబద్ధాలు నీ నోటుకుండా వచ్చేటువంటి మాటల్ని అధికారుల నోటుకుండా చెప్పించి నిజం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. ఒక మాట మాట్లాడావు, అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి మాట్లాడావు. ఈవో గారు ఏం చెప్పాడు? దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్టుగా కనుక్కున్నాం, డాల్డా వనస్పతిలో ఉండేటువంటి విధంగా ఉన్నాయి అని చెప్పి లేనటువంటి అబద్ధాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నం చేస్తే మరలా నువ్వు బలవంతం చేస్తే ఏ నోటిగుండా అయితే ఈవో అనేటువంటి వ్యక్తి ఈరోజు ఏమని ఇదంతా వెజిటబుల్ ఫ్యాట్ అన్నటువంటి మాట్లాడినటువంటి ఆ వ్యక్తి చేత మరలా ఎనిమిది ఫ్యాట్ అని చెప్పి మాట్లాడి. ఈరోజు మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి, ఎవరు ఇస్తాం. 2014 నుంచి 19 మధ్య ఏం జరిగింది, 2019 24 తర్వాత ఏం జరిగింది, మరలా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత నెయ్యి ఏ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారో చంద్రబాబు నాయుడు మర్చిపోయి ఉన్నాడేమో అల్జీమర్స్తో, చంద్రబాబు నాయుడు కూడా ఒక కాపీ కావాలంటే పంపిస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి
4 దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానంలో కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్నారు అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి. సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను ఇటీవల పద్మవిభూషణ్ అవార్డును సొంతం చేసుకున్న ఆయన తాజాగా మరో విశిష్ట గౌరవాన్ని అందుకున్నారు. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. 156 చిత్రాలు, 537 పాటలు, 24,000 స్టెప్పులతో అలరించినందుకు ఆయనకు ఈ రికార్డు దక్కింది. ఈ మేరకు గిన్నీస్ బుక్ ప్రతినిధులు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఈ అవార్డును ప్రదానం చేశారు.
Moves. I request our guest of honor, Aamir Khan sir, to join hands along with Mr. Richard in receiving this. Ladies and gentlemen, it's happening. It's happening. Guinness World Record has been honored to Padma Vibhushan Megastar Chiranjeevi Garu for being the most prolific film star in Indian film industry, actor and dancer. Megastar Chiranjeevi Konidela. 22nd of September 2024. History is made. Another record is made, ladies and gentlemen. We're all truly fortunate to be witnessing this history. What a moment, what a moment.
Aamir Khan sir himself being a truly biggest admirer of Megastar Chiranjeevi Garu came all the way to witness Megastar receive this honor on this day. We would also like to thank Aamir sir for coming all the way in honoring Megastar sir with Guinness World Record.
దిగ్దర్శకులు రాఘవేంద్ర గారు, కోదండరామరెడ్డి గారు, Gopal, young directors like Bobby, Vashisht, అలాగే నా నిర్మాతలు అల్లు అరవింద్ గారు, అశ్విని దత్ గారు, కెఎస్ రామారావు, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, జెమినీ కిరణ్, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, అలా యంగ్ ప్రొడ్యూసర్ విక్కీ అండ్ పాత్రికేయ మిత్రులకు, అలాగే నా బ్లడ్ బ్రదర్స్, బ్లడ్ సిస్టర్స్, నా హృదయపూర్వక నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ఈవెంట్ ఇంత గ్లామర్గా, ఇంత మెమొరబుల్గా ఉంది అంటే దానికి ప్రధానమైన కారణం నా మిత్రుడు అమీర్ ఖాన్. Amirji, thank you so much. With a small message and a phone call, you made it, and your presence made this moment as a memorable moment. Really, thank you so much. And I never forget this gesture from your side. <laughs> About Guinness Book of World Records, నేను ఊహించంది. I never expected, never dreamt about Guinness Book of World Record, because Guinness బుక్కి మనకి ఏంటి సంబంధం అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుంది కదా సహజంగా. అలాగే నాకు అలాంటి ఆలోచన ఏమి లేదు. అలాంటిది నేను ఎదురు చూడనటువంటి ఒక గొప్ప ఆనర్.
సీఎం స్థాయిలో చంద్రబాబు మాటలు బాధ కలిగించాయని మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. దేవుణ్ణి కూడా చంద్రబాబు రాజకీయాలకు వాడుకుంటున్నారని మండిపడ్డారు. ప్రజలను బాబు భయభ్రాంతులకు గురి చేశారని విమర్శలు గుప్పించారు. ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్ల ద్వారా నెయ్యి సేకరణ జరుగుతోందని, ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని పరిశీలించిన తరువాతే వినియోగిస్తారని తెలిపారు.
కార్యదర్శి ఉపేందర్ రెడ్డి గారు, మాజీ టీటీడీ బోర్డు డైరెక్టర్ అయినటువంటి పుత్తా ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు జూలైలో వచ్చినటువంటి రిపోర్టుని సెప్టెంబర్లో తన పార్టీ కార్యాలయంలో, తన పార్టీ మీటింగ్లో అపవిత్రత జరిగిపోయింది ప్రసాదంలో, దేవుడికి ఇచ్చేటువంటి ప్రసాదంలో కూడా ఫలాన్ని కలిపారు అని చెప్పి మాట్లాడారు. చాలా బాధ కలిగింది ఆ మాట విన్నప్పుడు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ మాట మాట్లాడారు అని అంటే వెనకల ఏం జరిగిందో అని చెప్పి ఆలోచన చేసి అనేక రకాలుగా దాన్ని స్టడీ చేశాం. ఏం జరుగుతోంది, దేవుడికి ఇచ్చే నైవేద్యాన్ని కూడా కామెంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు, ఇది మంచి పరిణామమా, నిజంగా అలాంటి ఏదైనా జరుగుతుంది అని చెప్పి ఆలోచన చేశాం. ఒక్కొక్క విషయం కనుక్కోవడం జరిగింది.
ముఖ్యంగా ఈరోజు ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు 4 మాటలకు సమాధానం చెప్పాలి. తిరుపతిలో ఒక టెండర్ ప్రక్రియ పెడతారు, 6 నెలలకు ఒకసారి లడ్డు సప్లై చేయమని చెప్పి. దాంట్లో ఒక సర్టిఫైడ్ థింగ్ని చూపించిన తర్వాత ఏదైతే టీటీడీ బోర్డు ఫిక్స్ చేసిందో ఆ సర్టిఫైడ్ చూపించినాక టెండర్లో పాల్గొనాలి. పాల్గొన్న తర్వాత L1 వచ్చిన వాళ్ళకు 65% అని, L2 వచ్చిన వాళ్ళకు 35% అని చెప్పి వర్క్స్ ఇస్తూ వచ్చారు. 2013 నుంచి ఇలాగే జరుగుతోంది. తిరుపతికి సంబంధించి ప్రసాదం విషయంలో లడ్డును 376 రూపాయలకే ఎందుకు ఇచ్చారు, ఎలా కుదురుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే నెయ్యి, సారీ ప్రసాదం నెయ్యి దాదాపుగా 2013 నుంచి తీసుకున్నప్పుడు
తిరుమల లడ్డూ కల్తీపై ఆవేదనతో AP deputy CM Pawan Kalyan ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. గుంటూరు జిల్లా నంబూరులోని దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దీక్ష ప్రారంభించారు. 11 రోజుల పాటు ఆయన దీక్ష కొనసాగించనున్నారు. అనంతరం తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు.
తెలంగాణ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్యమే రైతులకు కష్టాలు తెచ్చిపెడుతోందని అన్నారు. లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతోంది. ఖమ్మం నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నా అక్కడ కూడా పంట పొలాలకు నీరివ్వలేని దుస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. ఖమ్మం వెళ్లాలంటే గండిపడ్డ కాలువ పక్క నుంచి వెళ్తారు. అక్కడ ఆగి ఎందుకు ఇంకా పూడ్చివేయట్లేదని ఒక రివ్యూ అయినా చేశారా అని ప్రశ్నించారు.
జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు. ముగ్గురు ఈ గండిబడ్డ కాలువ పక్క నుంచే పోతారు. రోజు ఖమ్మం పోవాలంటే ఆ రోడ్డు ఈ గండికి 100 మీటర్ల దూరంలోనే పోతుంది, దాన్ని పక్కకెళ్ళే పోతున్నారు. మరి 23 రోజుల్లో కనీసం వీళ్ళు ఒక 10 సార్లు పోయొచ్చి ఉంటారు ఖమ్మం. ఆగి ఆ గండి ఎందుకు పూడుస్తలేరు, ఎప్పుడు పూడుస్తారని ఒక రివ్యూ చేసేంత తీరిక కానీ కన్సర్న్ కానీ మీకు లేదా అని అడుగుతా ఉన్న ఖమ్మం జిల్లా మంత్రులకు. ఇక మాట్లాడమంటే ఓ దునియా మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి గారు, మంత్రులు. మేము ఆకాశాన్ని దించుతాం, సూర్యుడిని వంచుతాం, మేము ఇటున్న సూర్యుడు అటు పొడిచినా, అటున్న సూర్యుడు ఇటు పొడిచినా చేసి తీరుతాం. డైలాగులు కొట్టమంటే వీరే డైలాగులు కొడతారు. 22 రోజుల్లో ఒక గండి పూడ్చడం చేత కాదా నీకు? ఇక మాటలు మాట్లాడమంటే ఆకాశాన్ని వంచుతాం, సూర్యుడిని దించుతామని మాట్లాడతారు. ఇక గండి పూడ్చడం 22 రోజులుగా ఒక గండి పూడ్చడం చేత కాలేదు అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాకపోతే, ఇది మీ నిర్వాకం కాకపోతే ఇంకేంటి అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. 9 మంది ఎమ్మెల్యేలను ఖమ్మం జిల్లాలో గెలిపిస్తే పంటలు ఎండబెట్టడమే మీరు ఆ రైతులకు ఇచ్చే బహుమానమా అని అడుగుతా ఉన్నా. 9 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే హెలికాప్టర్ కూడా పంపకుండా 9 మంది ప్రాణాలను బలిగొట్టినటువంటి పరిస్థితి మీది. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో 3 లక్షల ఎకరాల పంటను ఎండబెడుతున్నటువంటి పరిస్థితి ఇదా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది.
రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు రాయలసీమ జిల్లాలోని ప్రాజెక్టుల సందర్శనలో భాగంగా నేడు అన్నమయ్య జిల్లాలో కొనసాగుతున్న పర్యటన. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని దొమనబావి వద్ద హంద్రీనీవా కాలువను పరిశీలించిన మంత్రికి హంద్రీనీవా నీటిపారుదల శాఖ అధికారులతో ప్రస్తుత స్థితిగతుల గురించి విషయాలు సేకరించిన మంత్రి నిమ్మల రామానాయుడు చిప్పిలి ఎస్ఎస్ ట్యాంక్ పరిశీలన నిమిత్తం బయలుదేరారు.
కెపాసిటీ మరి ఇక్కడ కెపాసిటీ లేదు కదా. ఇక్కడ కూడా 400 500 ఉన్నదైతే 200 చిల్లర 300 ఉంది. ఇప్పుడు మనం పెంచుకుంటే ఇది కూడా మళ్ళీ పెంచాలి, ఇప్పుడు దీన్ని పెంచాలి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ లేకుండా మీరు ఇప్పుడు పైన లేకుండా కింద చేసుకున్నాం, ప్రాక్టికల్గా వర్క్ చేయండి. ఇప్పుడు వస్తున్నారు కదా, వెళ్ళిపోండి.
చూసుకోండి, మనం పెట్టిన ప్రతి రూపాయి ఉపయోగపడాలి.
045
0.5 TMC అది లోకల్ క్యాచ్మెంట్ ఉంది.
లోకల్ క్యాండిడేట్ ఉంది సార్.
దానికి పెండింగ్ ఎంత ఉంది ఇంకా వర్క్?
సార్ 10 కోట్ల వర్క్ పెండింగ్ ఉంది సార్.
అంటే అది
ఎస్ సార్,
ఇప్పుడు 8 లిఫ్ట్, మొత్తం 8 16 16 లిఫ్ట్లు.
16 మొత్తం సార్. అవును సార్.
అంటే 8 కాకుండా 16 మొత్తం టోటల్గా.
కాదు, 8 + 8 16 సార్. అవును సార్.
ఇది 0 నుంచి 181 కిలోమీటర్స్ అంతే, 16 టోటల్గా.
220 వరకు, 220. అవును సార్, 16. దాని తర్వాత
ఇప్పుడు వీళ్ళు చేసేది, వీళ్ళకి ఎన్ని లిఫ్ట్లు వస్తున్నాయి వీళ్ళకి?
వీళ్ళకి 6 వస్తాయి సార్.
79 నుంచి 79 నుంచి 207 వరకునా 6 లిఫ్ట్లు వస్తున్నాయి.
6 లిఫ్ట్లు వస్తాయి. అవును సార్, 6 లిఫ్ట్లు వస్తాయి సార్.
6 లిఫ్ట్లు ఇప్పుడున్న లిఫ్ట్ కెపాసిటీ ఎంత?
350 డిజైన్ సార్. పంపులు అయితే ఫుల్ కెపాసిటీ డిజైన్ చేస్తాం సార్.
ఇప్పుడు వీళ్ళు పంపులే మార్చి మళ్ళీ దీన్ని బట్టి మార్చి.
800కి సార్, 1180కి ఎన్హాన్స్ చేస్తూ వీళ్ళకి అగ్రిమెంట్ ఇచ్చాం.
వాల్మీకి బోయల ఎస్టీ రిజిస్ట్రేషన్ పునరుద్ధరణ కోసం త్వరలో 1,00,000 మందితో సభ నిర్వహిస్తామని ఏపీ వాల్మీకి బోయ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జక్కుల శ్రీనివాసులు, క్రాంతినాయుడు అన్నారు. ఆదివారం కర్నూలు జడ్పీ సమావేశ భవనంలో వాల్మీకి బోయల ఎస్టీ అంశంపై రాష్ట్రస్థాయి వర్క్ షాప్ నిర్వహించి మాట్లాడారు. వాల్మీకులకు ఎస్టీ హోదా ఇవ్వాలని గత వైసీపీ, టీడీపీ ప్రభుత్వాలు అసెంబ్లీలో ఆమోదం తెలిపాయన్నారు.
మనకు జరిగిన అన్యాయం, మనకు జరుగుతున్న అన్యాయాన్ని మన వాళ్ళు ఫస్ట్ మనం నిలదీసి పక్క వాడి దగ్గర పోవాలనేది నేను నా సోదరులకు విన్నవిస్తున్నాను. ఇకపోతే చిన్నగా తొందరగా క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఫైల్ పరిస్థితి ఏంటి? అసలు 5 పారామీటర్స్ అవసరమా కాదా? 5 పారామీటర్స్ ఎక్కడ కావాలని రాజ్యాంగంలో లేదు. వాళ్ళే 5 పారామీటర్స్ ఉండాలని రాశారు. కింద ఏం చేస్తారంటే, this criteria was not spelled out in the Constitution of India, it was established by some authorized commission. Commission ఎవరు? వన్ మ్యాన్ కమిషన్ చేశారు. ఆయన ఒపీనియన్ రాజ్యాంగం అయిపోతా, ఆయన ఒపీనియన్ 70% వాల్మీకి చదువుకున్నారని వన్ మ్యాన్ కమిషన్ శాంపుల్ చెప్తే మళ్ళీ 70% చదువుకున్న వాళ్ళు ఉన్నారా? కానీ అది కరెక్టా అవునా కాదా అనే సర్టిఫై చేయాల్సిన లేదు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. రాజ్యాంగం ఏం చెప్తుంది? Pre recommendation from the state government that should be implemented parliament. ఇదే మరి ప్రీ రికమెండేషన్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పోయిన తర్వాత వారు పార్లమెంట్ లో పెట్టి దాన్ని ఆమోదించకపోతే మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడాలి. ఈ మధ్యలో ఒక ఆయన వచ్చినాడు. సరే, వాళ్ళు ఎవరనుకున్నా వాళ్ళ అభిమానులు ఎవరున్నా నాకేం బాధ లేదు. మదనపల్లి నుంచి కర్నూలుకు వచ్చినాడు ఒక ఆయన, మన జాతిలో లీడర్.
గతంలో ఎంపీలు నిలబడ్డారు. ఏమన్నా 27,000 29,000 వచ్చి ఆ పార్టీ అందరాని పార్టీ అని ఆంధ్రప్రదేశ్ అందరు స్వీకరించుకునే టైంలో ఒక బోయవాడు తమ్ముడు ఎంపీలు నిలబడితే బోయవాడు ఓటేస్తే 27,000 28,000 వచ్చి బీజేపీ పార్టీలో రెండో ర్యాంకులు నిలబడ్డాడు మా నాన్న. అది మనకు గర్వకారణమే. కానీ అన్నేమంటాడంటే, నేను మోడీ తెచ్చాను, మీరు నన్ను ఓటేయారు, మోడీ గారిని ఏ మొహం పెట్టుకుని పోయి ఇస్తారు. సరే, అది కూడా తప్పే. బోయలు దుర్మార్గం చేశారు, అందరూ దుర్మార్గం చేశారు, బోయలు కూడా దుర్మార్గం చేయాలి, బోయలు అందరూ దుర్మార్గం చేశారు. మరి ఏంటన్నా అంటే ఇప్పుడు అందరు ఆలోచనలు చేశారు, సపోర్ట్ చేయాల ఈ రాష్ట్రంలో ఎన్ని తక్కువ చేస్తారు అమ్మాయి ఎన్ని
పరిసరాల పరిశుభ్రతను పాటించడమే డెంగ్యూ నివారణకు మార్గమని డిఎంహెచ్ఓ విజయలక్ష్మి అన్నారు. గుంటూరులో సోమవారం విజయలక్ష్మి మీడియాతో మాట్లాడారు. డెంగ్యూ కేసుల నమోదులో రాష్ట్రంలోనే గుంటూరు జిల్లా ద్వితీయ స్థానంలో ఉందన్నారు. ప్రజలు జాగ్రత్తలు పాటిస్తేనే డెంగ్యూ రాకుండా ఉంటుందన్నారు. డెంగ్యూ బాధితుల కోసం ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు.
సో మనకి డెంగ్యూ కేసెస్ మనం చూసుకుంటేనండి, ఇది మనకి స్టేట్లోనే సెకండ్ హైయెస్ట్కి వెళ్ళిపోయాము. సో మన దీంట్లో ముఖ్యంగా మనము వచ్చిన తర్వాత ప్రివెంటివ్ అదే మెడిసిన్స్ వాడి అది కంట్రోల్ చేస్తాం, కానీ అది రాకుండా తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ మనము డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ తోటి, దానికి మున్సిపల్ కమిషనర్స్ తోటి, శానిటేషన్ చాలా మెయిన్ ఇదండి. ఇప్పుడు మనకు దోమలు పెరుగుతున్నాయంటే మనకి శానిటేషన్ అంటే చెత్త ఇవన్నీ కూడా ఎక్కడ ఉండకుండా నీటి కాలువలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తూ ఉంటే ఈ దోమలు పెరగకుండా ఉంటాయి. అలాగే పబ్లిక్ కూడా మా డాక్టర్స్ లేకపోతే మన డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ వాళ్ళు చేయాలని కాకుండా ఎవరి ఇంటి పరిసరాలను వాళ్ళు పరిశుభ్రంగా ఉంచుకొని నీటి నిల్వ లేకుండా చూసుకుంటూ, గుంతలు అలాంటివి ఏమైనా ఉంటే మా నోటీస్లో తీసుకొస్తే లేకపోతే మున్సిపల్ వాళ్ళ నోటీస్లో తీసుకుంటే నిల్వ లేకుండా చూసుకుంటూ ఇవన్నీ చేస్తే మనకి ఈ దోమలు పెరగకుండా ఉంటాయి. వచ్చిన తర్వాత మనం జ్వరాలు అవి రాకుండా మేము ట్రీట్మెంట్ ఇస్తాం, కానీ ఆ
రాష్ట్రంలో వాలంటీర్ల గురించి ప్రభుత్వం స్పష్టమైన వైఖరిని ప్రకటించాలని వాలంటీర్ల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు భవానీ ప్రసాద్ డిమాండ్ చేశారు. సోమవారం ఆయన వాలంటీర్ల బకాయి జీతాలు చెల్లించి వారి ఉద్యోగం పట్ల స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి వినతిపత్రం సమర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి నేటికి స్పష్టత ఇవ్వలేదని అన్నారు.
కూడా చెప్పలేదు. కొన్ని చోట్ల అయితే బిల్స్ పెడుతున్నారు, కొన్ని చోట్ల అయితే బిల్స్ కూడా పెట్టట్లేదు. బిల్స్ పెట్టిన చోట కూడా వేతనాలు. తాడిశెట్టి భవానీ ప్రసాద్, నేను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్లందరి తరఫున ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. మా అసోసియేషన్ అని కూడా ఉంది. మేము ఈరోజు అన్ని జిల్లాల్లోని వాలంటీర్ల సమస్యల మీద వినతి పత్రాలు ఇవ్వడానికి అన్ని కలెక్టరేట్లోని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుందండి. అలానే భాగంగా మన గుంటూరు జిల్లాలోని నాగలక్ష్మి ఐఏఎస్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగిందండి. మా సమస్య ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి 4 నెలలైనా కూడా మాకు వేతనాలు అనేది పూర్తిగా చెల్లించలేదు, పెండింగ్లో ఉన్నాయి. అలానే మాకు 10,000 జీతం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు, మమ్మల్ని విధుల్లో కూడా తీసుకోలేదు. ప్రస్తుతానికి మేము ఉన్నామా ఊడామా అనేది కూడా మాకు పూర్తిగా తెలియట్లేదండి. దయచేసి మాలో వితంతువులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు. వీళ్ళందరూ 5,000 రూపాయలకి వేతనానికే జాయిన్ అయ్యారు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు వీళ్ళందరిలో కూడా ఎంత పేదవాళ్ళు ఉండేది అనేది. దయచేసి మాకు తక్షణమే పెండింగ్ బకాయిలన్నీ చెల్లించాలి. అదేవిధంగా మమ్మల్ని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని అర్జిస్తున్నామండి. దయచేసి మా వినతిని స్వీకరిస్తారని కోరుకుంటున్నాను.
చంద్రబాబు 100 రోజుల పాలనలో జరిగిన అఘాయిత్యాలను కప్పిపుచ్చేందుకు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ మంత్రి రోజా ఆదివారం తిరుపతిలో వ్యాఖ్యానించారు. చంద్రబాబు ప్రజల దృష్టి మళ్లించే విధంగా లడ్డూ వివాదాన్ని తెరపైకి తెచ్చారన్నారు. తన రాజకీయ లబ్ధి కోసం శ్రీవారిని సైతం వదలటం లేదన్నారు. చెడ్డ పేరు వచ్చిన ప్రతిసారి ఇలాంటి వివాదాలు ఏదో ఒకటి తెరపైకి తెచ్చి పార్టీ నేతలతో ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈ రోజు వెంకటేశ్వర స్వామిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు అలవాటు, ఎప్పుడెప్పుడు ఆయనకి చెడ్డ పేరు వస్తుందో అప్పుడు ఏదో ఒక ఇష్యూని ఆయనే క్రియేట్ చేస్తాడు. దాన్ని తన వర్గీయులతో పబ్లిసిటీ చేయటం, దాని మీద డిస్కషన్ చేసి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం ఆయనకు అలవాటే. కానీ ఈ రోజు మీరు చూస్తే సాక్షాత్తు టీటీడీలో తిరుమల లడ్డూ మీద ఇంత దిగజారుడుతనంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఆయన మాట్లాడాక ప్రతి ఒక్కరు కూడా చీకొట్టడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి కొడుకే చెప్పాడు టీటీడీలో ముఖ్యమంత్రికి ఎటువంటి సంబంధం ఉండదు అని. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దగ్గరుండి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ని మిక్స్ చేయించినట్టుగా ఆయన ఈరోజు ఆరోపించడం ఎంతవరకు సబబని నేను అడుగుతున్నాను. ఒక్కసారి మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్ 21వ తేదీ ఈవోగా శ్యామలరావు గారు మరి అక్కడికి రావడం జరిగింది. నెయ్యి వాసన చూస్తూ లడ్డూలో స్వచ్ఛమైన నెయ్యిని మేము వినియోగిస్తున్నామని ఆయన చెప్పడం కూడా మీరు అందరూ గమనించుంటారు. జూలై 6వ తేదీ 12వ తేదీ 2 సార్లు ట్యాంకర్లది టెస్ట్ చేయడం జరిగింది. అందులో వెజిటబుల్ ఫ్యాట్ మిక్స్ అయింది కాబట్టి దాన్ని రిజెక్ట్ చేశాము, దాన్ని వాడలేదు అని శ్యామలరావు గారు చెప్పడం మనం అందరం కూడా గమనించాం. అలాంటిది 2 నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీటీడీకి సంబంధించిన దాన్ని టీడీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి ఇలా యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఒక నింద వేసినప్పుడు దాన్ని సమర్థిస్తూ మళ్లీ శ్యామలరావు గారితో ప్రెషర్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టించి ఎలా మాట్లాడిచ్చారో మీ అందరూ కూడా గమనించారు. సాక్షాత్తు నారా లోకేష్ గారే చెప్పారు టీటీడీతో ముఖ్యమంత్రికి సంబంధం లేదు అని. అలాంటప్పుడు జగన్ గారి మీద ఎలా నిందలేస్తారని నేను అడుగుతున్నా. ఈరోజు మీ ప్రభుత్వంలో మీ ఈవో ఉండగా మీరు టెస్టింగ్ చేసిన మిల్క్ లో వెజిటబుల్ ఫ్యాటా ఇంకో ఫ్యాటా ఉంటే దానికి బాధ్యత ఎవరు?
శ్యామలరావు గారా, లేదా ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారా, లేదా ఎవరు? టీటీడీ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.